హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగులకు, పెన్షన్లకు ఇవ్వాల్సిన డిఏడిఆర్ల గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. గత ఏడాది జనవరి ఒకటి నుంచి ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఇవ్వాల్సిన డిఏ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం, అలాగే గత ఏడాది జూలై ఒకటి నుంచి ఉద్యోగులకు పెన్షనర్లకు ఇవ్వాల్సిన మరో డిఏ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం మంజూరు చేస్తూ ఉత్తర్వులిచ్చారు. గత ఏడాది జనవరి ఒకటి నుంచి ఇవ్వాల్సిన డిఏను ఈ ఏడాది ఏప్రిల్ నుంచి వేతనాలతో నగదు రూపంలో చెల్లించనున్నారు. సో ఫ్రెండ్స్, ఆర్థిక శాఖ మంత్రి ఎస్ఎస్ రావత్ అయితే శుక్రవారం డిఏలకు సంబంధించి ఉత్తర్వులు అయితే జారీ చేశారు ఫ్రెండ్స్. అలాగే ఉద్యోగులకు తొంభై పర్సెంట్ నగదు, మిగతా పది శాతాన్ని ప్రాన్ ఖాతాలకు జమ చేయనున్నారు. పదవీ విరమణ చేసే ఉద్యోగులకు బకాయిల్ని పదవీ విరమణ ప్రయోజనాలతో కలిపి చెల్లిస్తామని ఉత్తర్వుల్లో ప్రభుత్వం అయితే పేర్కొంది. సో ఫ్రెండ్స్, ఈ డిఏలను అయితే ఈ ఏడాది ఏప్రిల్ నుంచి వేతనాలతో నగదు రూపంలో చెల్లించనున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.